మరణాత. మందదృష్టి కలిగిన ఇస్సాకుని మోసం చేసి ఆశీర్వాదాలు పొందుకున్నారు యాకోబు గారు. జబ్బు కన్నులు కలిగిన లేయాను భార్యగా పొంది మోసపోయాడు యాకోబు గారు. అందుకే అపోస్తులుడైన పౌలు గారు గలతీ సంఘానికి ఒక చక్కని మాట వ్రాశారు. ఏమిటంటే, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటని కోయును అని గలతీ పత్రిక ఆరో అధ్యాయం ఏడో వచనంలో వ్రాయబడింది. యాకోబు గారు మోసమనే విత్తనాన్ని విత్తి మోసమనే పంటనే కోశారు. గనుక మీరు ఏది విత్తుతారో ఆ పంటనే కోస్తారు. జాగ్రత్త. మరణాత.